మీనరాశి వారికి మరొక 72 గంటల్లో కలగబోయే అదృష్టాన్ని పుట్టించిన ఆ దేవుడు కూడా ఆపలేడు. ఏప్రిల్ నెల 6, 7 తేదీలో వీరికి గజకేసరి యోగం పట్టబోతూ ఉంది. మీనరాశి వారికి మరొక 72 గంటల్లో కలగబోయే అదృష్టం ఏ విధంగా ఉండబోతోంది, ఏప్రిల్ నెల 6, 7 తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకంటే ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుంది. మనస్సౌఖ్యం ఉంటుంది. తృతీయ స్థానంలో ఉన్న చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు. శుభ కార్యక్రమాల్లో కూడా చక్కగా పాల్గొంటారు. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు మంచి ఫలితాలని ఇస్తాయి. మీరు పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. విష్ణు సహస్రనామ పారాయణం శుభప్రదమైన ఫలితాలైతే అందిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలలో కొంచెం జాగ్రత్తగా ముందుకు సాగాలి. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటే మేలు. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలు మీకు ఎంతగానో మేలును చేస్తాయి. ఉత్సాహంగా పనిచేయాలి. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీ పైవారితో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉండి ఇబ్బందులు పెట్టేవారైతే ఉన్నారు కనుక జాగ్రత్త. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడమే మేలు. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి.
ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు ఈ సమయంలో దక్కనుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు కూడా మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కానీ కొన్ని విషయాల్లో కూడా మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుందండి. మీనరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఏర్పడతాయండి. ప్రతికూల ఫలితాలతో పోల్చినట్లయితే సానుకూల ఫలితాలే అధికంగా ఉంటాయి. వృత్తిపరంగా మీకు కొంచెం సాధారణ సమయంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే పై అధికారుల నుండి మద్దతు ఉండదు మరియు వారితో కొంత అపార్థం కూడా కలిగి ఉండవచ్చు. మీరు మీ కోపం మరియు నిరాశను నియంత్రించుకోవాలి, ఎందుకంటే ఇది మరిన్ని సమస్యలను కలిగిస్తుంది కనుక. ఇతర సహోద్యోగులతో పనిలో జోక్యం చేసుకోవద్దు, ఎందుకంటే చివరికి ఎవరి మద్దతు కూడా లేకుండా పనిని వారే పూర్తి చేయాల్సి రావచ్చు. ఓపికగా ఉండి మీ వంతు కోసం మీరు వేచి ఉండడానికి ప్రయత్నం చేయండి. భవిష్యత్తు నెలలో మీ యొక్క వృత్తిలో మీరు విజయం సాధిస్తారు. శని ఒకటవ ఇంట్లో జన్మశని సంచరించడం చేత ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఏర్పడవచ్చు. కాబట్టి విజయం సాధించడానికి మీరు కొంచెం కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఈ సమయం చాలా బాగుంటుంది, ఎందుకంటే మీకు మంచి ఆర్థిక వృద్ధి ఉంటుంది మరియు మీ స్నేహితులు లేదా బంధువుల నుండి కొంత ఊహించని డబ్బు కూడా లభిస్తుంది. ఈ సమయం మూడవ లేదా నాలుగవ వారంలో ప్రయాణం సూచింపబడుతుంది. ఈ నెల మొదటి వారంలో ఖర్చులను నియంత్రించుకోవడానికి మీరు మీ యొక్క స్నేహితులు లేదా బంధువుల నుండి డబ్బు అప్పుగా తీసుకోవాల్సి రావచ్చు. తర్వాత ఈ నెలలో మీకు మంచి ఆదాయం ఉంటుంది. పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదు. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. సూర్యుడు మొదటి ఇంటి గుండా సంచరించడం చేత మీకు తల, గుండె మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ఈ సమయం రెండవ భాగంలో అంటే ఈ సమయంలో 15వ తేదీ తర్వాత నుండి కూడా మీరు ఆరోగ్య సమస్యల నుండి పూర్తిగా కోలుకుంటారు. మీరు చర్మం, నరాలు మరియు మర్మావయాలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలతో బాధలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి కనుక అధిక మానసిక ఒత్తిడిని నివారించడానికి మీరు ప్రయత్నం చేయండి మరియు ఈ ఒత్తిడిని అధిగమించడానికి యోగా లేదా ప్రాణాయామం చేస్తున్నా సరే మీకు అంతా మంచి జరుగుతుంది. కుటుంబ పరంగా మీకు మీ యొక్క జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు లేదా అపార్థాలు అనేవి ఉంటాయండి. సూర్యుడి సంచారం మిమ్మల్ని దూకుడుగా మరియు మొండిగా కూడా మార్చవచ్చు. ఫలితంగా మీ కుటుంబ సభ్యులతో మీకు కొన్ని సమస్యలు కూడా ఉండవచ్చు. ఈ సమస్యను మీరు అధిగమించడానికి ఓపికగా ఉండడానికి మరియు తక్కువ మాట్లాడడానికి కూడా ప్రయత్నం చేయండి. ఈ నెల రెండవ భాగంలో మీ జీవిత భాగస్వామికి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. వ్యాపారంలో ఉన్న వారికి ఈ సమయం పరిపూర్ణ అభివృద్ధి ఉంటుంది. మీరు డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక మూడో వారం వరకు కూడా వేచి ఉండడం మంచిది. భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించడానికి ఇది మంచి సమయం కాదు. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్న వారికి వారి యొక్క భాగస్వామితో కొన్ని సమస్యలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు మంచి సమయం కనిపిస్తుంది. వారు పరీక్షల్లో కోరుకున్న ఫలితాన్ని పొందుతారు మరియు కోరుకున్న విద్యా సంస్థల్లో ప్రవేశాలు పొందుతారు.
ఈ నీచ బుధుడు ఆసక్తి మరియు ఏకాగ్రత లోపాన్ని కలిగించవచ్చు కాబట్టి మొదటి 2 వారాలు కూడా వారు తమ యొక్క చదువు విషయంలో జాగ్రత్తగా ప్రవర్తించాలి. చివరి 2 వారాలు కూడా వీరికి చాలా బాగుంటాయని చెప్పాలి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి సంబంధించినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వారు వారి కుటుంబ అవసరాలకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఈ రాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికంగా కనిపిస్తోంది. ఈ రాశి వారికి అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన, అతివేగంగా తొందరగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.